అందరికీ షలోం. ప్రార్థన. సమాధాన అధిపతి, కరుణామయుడ, ప్రేమామయుడ, ఆశ్చర్యకరుడ, అద్వితీయుడ, పరమ తండ్రి, సింహాసనాసీనుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి నీ నామ మహిమార్థమై మమ్మల్ని ఒక పాత్రలుగా, నీ మార్గముల్లో నిలిచేవారిగా, నీ చిత్తం జరిగించడి వారిగా నిలవబెట్టుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మాట మాత్రపు సెలవు చేత గొప్పగా అద్భుతములెన్నో, మాట మాత్రపు సెలవు చేత గొప్పగా అద్భుతములెన్నో చాలా చేసిన శక్తిమంతుడా, చాలా చేసిన శక్తిమంతుడా, జాలి చూపి రేవు చేర్చవా, ఆదుకోవయ్యా నాదు మెస్సయ్యా. అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా. గలిబిలిని నా కలవరములను, గలిబిలిని నా కలవరములను తొలగజేసిన కలుషారుడా, ఆదుకోవయ్యా నాదు మెస్సయ్యా. అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా.
రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనం నుంచి ధ్యానించుకుంటూ ఉన్నాం. ప్రాకారములు గల పట్టణం నాశనం నా వలననే సంభవించినదని మీకు తెలియదా? వారు అందులో నివసించిన వారు బలహీనులై మీకు జడిచారని మీకు తెలియదా? నీవు కూర్చుండుటయు బయలు వెళ్ళుటయు లోపలికి వెళ్ళుటయు నా మీద రంకెలు వేయు విషయము నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు ముందే తెలిసే ఉన్నది. నా గాలమును నీ ముక్కుకు, నా కళ్ళెమును నీ నోటికి వేసి మళ్ళించెదను అని అదోనే వారు అష్షూరు రాజును మరి ఉద్దేశించి మాట్లాడుతున్నట్లుగా ఈ అధ్యయనం మనం గమనించగలం. అంత ముందుగా మనం చదువుకున్న ధ్యానించిన విషయం ఏమంటే, సీయోను కుమారి నిన్ను దూషణ చేస్తున్నది, యెరూషలేము కుమారి తల ఊచుచున్నది అన్న విషయాన్ని మనము ఇదే అధ్యాయం ముందు వచనాల్లో మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ మాట దగ్గర అయిపోయిన తర్వాత యెషయా హిజ్కియాతో నీకు ఒక సూచన చెప్తున్నాను. ఆ సూచన ఏదంటే, ఈ సంవత్సరం దానంతటా అదే పంట పండును, ఆ తర్వాత రెండవ సంవత్సరం మీరు పండిన పంటను కూడా మీరు భుజిస్తారు. మూడవ సంవత్సరం మీరు విత్తనం వేసి ఆ విత్తనం వేసిన పంట మీరు చేను కోసి అప్పుడు మీరు అనుభవించెదరు అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే యూదాలో శేషించిన వారు ఎదిగి వారు ఫలించి అభివృద్ధి పొందుతారని తెలియజేస్తున్నాడు. యెరూషలేములో నుండి శేషించిన వారు కొంతమంది బయలుదేరతారని, తప్పించుకుని వారు సీయోను కొండలో నుంచి బయలుదేరతారని కూడా సూచనగా హిజ్కియాకు యెషయా వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అదోనై వారి ఆసక్తిని బట్టి జరుగుతుంది, నెరవేరుతుందని కూడా మరి తెలియజేస్తూ ఉన్నాడు. అష్షూరు రాజు వచ్చిన మార్గాన్నే తిరిగి వెళ్ళిపోవును. ఎందుకనంటే ఇక్కడ మనకు ముందు చదువుకున్న లేఖన భాగం ఏం చెప్పాడు? నా గాలమును నీ ముక్కుకు, నా కళ్ళెమును నీ నోటికి వేసి నిన్ను తిరిగి వచ్చిన మార్గమునే పంపించేదని అనే మాట ఇక్కడ నెరవేర్పుగా చూస్తూ ఉన్నా. ఈ విషయాన్ని కూడా నా నిమిత్తం అంటే యెషయా నిమిత్తమును దావీదు సేవకుడైన దావీదు నిమిత్తము అదోనై వారు చేస్తున్నట్లుగా మనము ఈ కార్యక్రమాన్ని, ఈ పట్టణాన్ని కాపాడుతున్నట్లుగా, రక్షిస్తున్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలము. చివరగా అష్షూరు రాజైన ఆ రాజును సొంత కుమారులే సెనహెరీబును సొంత కుమారులే చంపినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.